హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఎగ్ గ్రేవీ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. నేను ఎగ్ గ్రేవీ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, కొత్తగా చేద్దాం అనుకుంటున్నానండి. నేను మీకు చూపిస్తాను. అది బిర్యానీలోకి తినొచ్చండి, మళ్ళీ చపాతీలోకి తినొచ్చు, రైస్లో కూడా తినొచ్చు. అంత బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కొత్తగా ట్రై చేస్తున్నాను, చూడండి. మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు నన్ను ఎంతగానో మీరు ఆదరిస్తున్నారు, నాకు చాలా హెల్ప్ చేస్తున్నారండి మీరు. నేనైతే మొన్న చెప్పాను కదండి, రిక్వెస్ట్ చేశాను మిమ్మల్ని, అలాగే మళ్ళీ చెప్తున్నాను. నేను కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి నాకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్ వల్లనే నేను ఇంకా ముందుకెళ్ళగలుగుతాను. నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను నమ్ముతున్నానండి. ఎగ్ గ్రేవీ కర్రీ కొత్తగా చేస్తున్నాను, రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఇదిగోండి, ఎగ్స్ అయితే నాలుగు తీసుకున్నాను. అవి బాగా ఉడకబెట్టుకున్నానండి. బాగా ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని శుభ్రంగా కడిగి ఇది ఇలా పెట్టుకున్నానండి, చూపిస్తాను. ఇదిగోండి, గుడ్లు కట్ చేసి పెట్టుకున్నానండి. అలా నేను కట్ చేసి పెట్టుకుని మిక్సీ గిన్నె తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఇదిగోండి టమాటా ముక్కలు చూడండి, రెడ్గా ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇలా రెడ్ టమాటాలు తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, రెడ్ టమాటాలు ఒక మూడు తీసుకున్నాను, అదిగో వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఏమేద్దామంటే ఇదిగోండి కొత్తిమీర, కొత్తిమీర వేసాను. ఇప్పుడు ఇదిగోండి కొంచెం పుదీనా, పుదీనా వేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు ఒక నాలుగు వేసాను. ఇంకో పచ్చిమిరపకాయలు వేసాను. చూడండి, ఎల్లుల్లిపాయలు వేసాను. పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందామండి. చూడండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసాను. చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను ఇగో ఒక స్పూను పసుపు వేసాను, ఒక స్పూను సాల్ట్ వేసాను.
కారం, సాల్ట్, పసుపు వేసానండి. ఇప్పుడు నేను ఈ ఎగ్స్ ఏం చేస్తున్నానంటే ఇవిగోండి ఇలా తిప్పి పెట్టుకున్నాను. ఇవి ఇలా చాలా పర్ఫెక్ట్గా చేయాలన్నమాట అండి. ఇవి స్లోగా పెట్టుకోవాలి. ఇలా ఏంటంటే ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ లోపల ఉన్న పూర్ణాలు ఉంటాయి కదండి, ఇవి పోకుండా చాలా నీట్గా ఫ్రై అవుతాయి. చూడండి అలా పెట్టుకున్నాం. ఇలా స్లో మోషన్లో ఇలా తిప్పుకుందామండి. ఇలా అది ఫ్రై అవుతున్నాయి కదా, అలా కొద్దిసేపు అలా ఉంచుదామండి. ఆ పూర్ణాలు బయటకు రాకోకుండా అలా కొంచెం బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలాగనే తిప్పుకోవాలండి, గట్టి పెట్టి కలబెట్టకూడదు. ఇలాగనే తిప్పుకుందాం, ఇలాగే తిప్పుకుందాం. ఇదిగో చూడండి ఫ్రై అవుతున్నాయి. ఇవి రెండు గరిటెలు హెల్ప్ తీసుకుందామండి, ఎందుకంటే అవి లోపల ఉన్న పూర్ణాలు రాకోకుండా ఒక గట్టి ఒక స్పూన్ హెల్ప్ తీసుకున్నామంటే మనం అవి విడిపోకుండా బాగుంటాయి. నేను ఎందుకు చూపించలేదంటే ఒక చేతితో వీడియో తీసుకోవాలి కదండి, మరి నేను ఒక చేతితో వీడియో తీసుకుని మీకు చూపించడం కుదరదు కాబట్టి ఇదిగోండి నేను రెండు గంటలు హెల్ప్ తీసుకున్నాను. మీరు కూడా అలాగనే చేయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ ఫ్రై అయినాయి చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇవి పక్క పక్కకు తీసి పెట్టుకుందాం. అదిగోండి ఎగ్స్ అయితే తీసేసాను నేను. ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ మనం ఇంకో ప్యాన్ పెట్టుకుని మళ్ళా ఉల్లిపాయలు ఫ్రై చేసుకునే దానికన్నా ఈ ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే మనం ఇందులోనే ఇదిగోండి దాల్చిన చెక్క కొద్దిగా వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు ఇగోండి లవంగ మొగ్గలు రెండు, ఇగో లాలికలు రెండు వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు చాలా నీట్గా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఇదిగోండి మిక్సీ ఆడి పెట్టుకున్నాం కదండి, టమాటో పేస్ట్, పుదీనా, కొత్తిమీర అవి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసాను. కొంచెం బాగా ఫ్రై అయినద్దామండి, ఎందుకంటే టమాటా ముక్కలు పచ్చిగా ఉన్నాయి కదండి, పచ్చి వేసాం కాబట్టి కొంచెం పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై అవనివ్వాలండి.
చూడండి ఫ్రై అవుతుంది. ఇంకో రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందాం. తర్వాత కారం, మనం తినే ఘాటుకి తగ్గట్టు కారం వేసుకుందామండి. చూడండి కరివేపాకు చాలా స్మెల్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట అండి. కరివేపాకు కరివేపాకు వలన కూడా కళ్ళకి మంచిది కదండి, చాలా కళ్ళకు మంచిది. మన కొత్తిమీర వలన కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి, మీకు అందరికీ తెలిసిందే. కొత్తిమీర వలన ఏంటంటే ఉపయోగాలు, మనకి హెల్త్కి మంచిదండి, చర్మం చాలా గ్లోగా కనబడుతుంది, అరుగుదల బాగా ఉంటుంది. చూద్దామండి, అది బాగా ఉడుకుతుంది. చూడండి ఒకసారి, ఇంకా చూడండి చక్కగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగోండి ఒక చిన్న గ్లాసు ఒక చిన్న గ్లాసు కొంచెం పెరుగు వేసుకుందామండి. ఈ పెరుగు వేసుకున్నాక మనం కొంచెం బాగా కలుపుకోవాలి. చూడండి బాగా అంటే బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇందులో పెరుగు బాగా గడ్డలు గడ్డలాగా పట్టుకోకుండా ఒక ఇందులో చక్కగా కరిగిపోతేనే మనకి బాగుంటుందండి పెరుగు అనేది. ఇలా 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 అంటూ కలుపుకుందామండి. ఒక చిన్న ప్యాకెట్ పెరుగు వేసుకున్నా సరిపోతుంది, ఒక చిన్న గ్లాస్ వేసుకున్నా సరిపోతుందండి పెరుగు. పెరుగు కనబడుకోకుండా ఇలా గ్రేవీలో కలిసిపోవాలి బాగానే. చూడండి కొద్దిసేపు అలా ఉంచుదామండి. ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై అవనిద్దాం, బాగా ఉడకనిద్దాం. చూద్దామండి ఒకసారి. ఇంకా చూడండి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గుడ్లు ఇలా పెట్టుకుందామండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే లోపల ఉన్న పూర్ణాలు ఏమీ కాకుండా విడిపోకుండా ఉంటాయి. చూడండి ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం ఉడకడానికి ఇదిగోండి చిన్న గ్లాసు వాటర్ కొంచెం తీసుకున్నాను, ఎంతో కాదండి, ఎంతో పోసుకోకూడదు. చూద్దామండి.
మనం ఇలా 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 మాత్రమే తిప్పుకోవాలండి, ఎందుకంటే గరిటె పెట్టకూడదు, గుడ్లు వేసేసాం కదా, గరిటె పెట్టకూడదు. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఇలా కొంచెం ఉడకనిద్దామండి మూత పెట్టుకుని. మళ్ళీ చూద్దాం, ఒకసారి చూద్దామండి మూత తీసి ఎలా ఉందో కర్రీ అయితే. చూడండి కర్రీ అయితే చాలా అంటే చాలా బాగున్నది. ఇంకోండి జస్ట్ ఇలా ఇలా కదుపుకుందాం అంతేనండి, గరిటె పెట్టకుండా. నేను సిమ్లోనే ఉంచాను. చూడండి హై పెడుతున్నాను. చూడండి ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయిపోయింది. చూడండి ఆయిల్ బాగా వచ్చింది, కూర స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి ఫైనల్గా ఏం చేద్దామంటే కొత్తిమీర జస్ట్ అలా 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 వేసుకుందామండి. కొత్తిమీర వలన అయితే మనం తక్కువగా అనుకోకూడదు, కొత్తిమీర వలన చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి మనకి. స్కిన్ అయితే గ్లో అవుతుంది, హెల్త్కి మంచిది, మంచి కలర్ఫుల్గా కూడా కనపడతాం మనం, అరుగుదలకు కూడా బాగుంటుంది. కొత్తిమీర మీరు కూడా ఎక్కువగా వాడండి. చట్నీ చేసుకుని రోజు తినడం వలన కూడా మనకు అలా కూడా ఉపయోగాలు ఉన్నాయి. చూడండి ఎగ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది చక్కగా. ఎంత బాగుందో చూడండి, స్మెల్లే సూపర్గా ఉన్నది. చూడండి ఎగ్ గ్రేవీ కర్రీ. చూడండి కరివేపాకు వలన మంచి స్మెల్ వస్తుంది. మసాలా కూడా తక్కువగానే వేసాం కదండి మనం, మసాలా ఎక్కువ లేదు కాబట్టి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బిర్యానీలోకైనా సూపర్గా ఉంటుందండి, బిర్యానీలోకి చపాతీలోకి కూడా బాగుంటుంది, రైస్లోకి కూడా ఇంకా బాగుంటుంది. కొత్తగా ఉన్నది, బాగున్నదండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. లాలికలు చక్కగా వేసాం కాబట్టి స్మెల్ అయితే చాలా బాగుందండి. చూడండి ఎగ్ గ్రేవీ కర్రీ చూడండి ఎంత బాగుందో. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ కలుద్దాం.